నా పేరు నరేష్ గౌడ్.
నరేష్ గౌడ్ గారు ఏం చేస్తుంటారు?
నేను ప్రజెంట్ ఎంఎస్సీ చేస్తున్నా Telangana university.
MSc, oh great, youth అనమాట అయితే.
యా, తెలంగాణ ఉద్యమంలో మేము కూడా పార్టిసిపేట్ చేసినాము. కానీ ఇలాంటి ఉద్యోగాలు వస్తాయని ఆశతో చేసినాం. కానీ కేసీఆర్ ఇంట్లో మాత్రమే వచ్చిన ఉద్యోగాలు, జనాలకు రాలే. టీఆర్ఎస్ నాయకులు ఇంట్లో ముందు కార్లు మారుతున్నాయి కానీ ప్రజల జీవితాల్లో మారుతలేవు. సో మేము మా దుబ్బాక ఎలక్షన్లు ఏంటంటే అనుకోకుండా వచ్చిన అవకాశం, మేము మార్పుకు ఓటేయాలనుకుంటున్నాం, బీజేపీ.
ఓకే, బీజేపీకి.
అవునండి, ఆయన ఒక్కడే ఒక విద్యావేత్త.
ఓకే.
టీఆర్ఎస్ క్యాండిడేట్ ఉంది, 5వ తరగతి చదివింది. పీజీ చదివిన మేమేమో రోడ్ల మీద తిరగాలి, 5వ తరగతి చదివినామే మాకు నాయకురాలు అవుతుందంట. కాంగ్రెస్ ఆయన ఉండు, ఆయన మొన్నదాకా కారు, ఇప్పుడు చెయ్యి, రేపే పార్టీ. అందుకే మేము ఒకవేళ ఇక్కడ ప్రజలు అనుకోవచ్చు బీజేపీ గెలిస్తే ఫండ్స్ వస్తాయని, సెంట్రల్లో బీజేపీ ఉంది, అక్కడ నుంచి అయినా ఫండ్స్ వచ్చి అభివృద్ధి సత్తా మన రఘునందన్ రావు గారికి ఉందని మా నమ్మకం.
ఓకే, ఇప్పుడు యువత ప్రధానంగా ఉద్యోగాలను కోరుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఈ దుబ్బాక ఏరియాలో అసలు ఉద్యోగ పరిస్థితి, నిరుద్యోగ పరిస్థితి ఏ విధంగా ఉంది?
నాది ఇప్పుడు ప్రజెంట్ ఎంఎస్సీ చేస్తున్నా, నాది డిఎడ్ కూడా అయిపోయింది. మన దుబ్బాక పరిస్థితి ఎట్లుందంటే మాకు ఇక రీసెంట్గా కంపెనీలు కూడా వచ్చినాయి. అటు ప్రైవేట్ చేసుకోలేకపోతున్నాం ఈ కమిషన్లకు ఆశపడి, అటు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తలేరు. వేసిన ఓ 10-20 పోస్టులు ఉంటాయి, అవి కోర్టు కేసులు ఉంటాయి. అవి కూడా మళ్ళీ ఏంటంటే అమ్ముకుంటారు. అవి కూడా రాజకీయ నాయకుల సంబంధం ఉన్న వాళ్ళకే ఇచ్చుకుంటారు. మాలాంటి వాళ్ళు నిరాశతోని ఇక ఇప్పుడు నిన్న మొన్న మేము ఉపాధి హామీ పనులకు పోయినాం.
అయ్యో.
ఇక్కడ ఉద్యోగ పరిస్థితి, ఉద్యోగ కల్పన అనేదే లేదు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులకు. ఈ కొత్త వ్యక్తి వస్తాడన్నా మాకేమైనా అవకాశాలు కల్పిస్తాడేమో అని ఆశతోని ఎదురు చూస్తున్నాం మేము.
ఓకే.
ఇప్పుడు మాలాంటి చదువుకున్న వాళ్ళకు, నిరుద్యోగులకు తెలుసు ఏ వ్యక్తి వస్తే డెవలప్ అవుతుందని. కానీ ఈ తాగుకుంటా ఈరోజు ఒక పార్టీ మారి ఇంకో పార్టీలో ఓట్లు వేసిన వాళ్ళకి ఏం తెలుసు? ఈరోజు కోటరు పంచగానే తెల్లారి పోయి ఓటేస్తారు, ఆ మత్తులో పోయి ఓటేస్తారు, ఎవరికి ఓటేస్తారో కూడా తెలియట్లేదు. సో అలాంటి పరిస్థితుల్లో యూత్ను ఇంకోటి ఏంటంటే డబ్బుకు ప్రలోభాలకు గురి చేస్తూ బెదిరిస్తూ వాళ్ళను రాబట్టుకునే ప్రయత్నాలు చేస్తారు. ఇంట్లో చెప్తారు. ఇప్పుడు మేము తిరుగుతున్నాం, మా ఇంట్లో పేరెంట్స్కి పోయి చెప్తారు, మీ వాడు ఆ పాటలు ఎందుకు తిరుగుతుండు, మాతో తిరగాలని చెప్పాలని. మేము చెప్తే వినట్లేదని పేరెంట్స్తో చెప్పిస్తారు. కారు.